హాయ్ ఫ్రెండ్స్, మన సిరి యూట్యూబ్ ఛానల్లో ఈరోజు రెసిపీ బ్రెడ్ కోవా కజ్జికాయ. ఓకే ఫ్రెండ్స్, బ్రెడ్ కోవా కజ్జికాయ. ముందుగా బ్రెడ్ తీసుకోండి. తర్వాత దాని సైడ్లు కట్ చేయండి. తర్వాత ఇలా ప్రెస్ చేయండి. చపాతీలు దిక్కుతాం కదా, ఆ కర్రతోటి అన్నీ అలాగా ప్రెస్ చేసుకొని సైడ్లు మొత్తం తీసేసి ఒక్కో స్పూను దాంట్లో బ్రెడ్లో పెట్టి మనం కజ్జికాయలు రోల్ చేసినట్టు ఒక సైడ్కి అనుకోవాలి. ఆ తర్వాత మనకి మనం కజ్జికాయలు ఒత్తుతాం కదా, ఇట్లా అది ప్లాస్టిక్ది ఉంటుంది కదా, అది ఉంటే ఇంకా బెటరు, చాలా బాగా వస్తుంది. అది నా దగ్గర లేదు ఫ్రెండ్స్, అందుకే నేను చేత్తోనే దాన్ని వాటర్ని డిప్ చేసి అది ఫినిషింగ్ ఇచ్చాను, అది క్లోజ్ చేశాను. అలా కాకుండా మీరు కజ్జికాయలు నొక్కేది ఉంటే దాంట్లో పెట్టేసి ఇలా ప్రెస్ చేస్తే మన కజ్జికాయ షేప్లో వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగే వాటర్ అద్దుకుంటూ మొత్తం క్లోజెస్ అంతా బంద్ చేసేసేయాలి, ఎక్కడగానే హోల్ లేకుండా. ఎందుకంటే మళ్ళీ హోల్ ఉంటే మళ్ళీ బయటకు వచ్చేస్తుంది లోపల ఉన్న రెసిపీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే అన్నీ కజ్జికాయలాగా ఒత్తుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఓకేనా, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒక్క మీ లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ చాలా మందికి యూజ్ అవుతుంది. సూపర్ అంటే సూపర్ రెసిపీ ఫ్రెండ్స్. మీరు తిని చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సింపుల్ రెసిపీ, పదహైదు నిమిషాలు అయిపోతుంది రెసిపీ. కజ్జికాయలు వచ్చేదంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. మనం ఇట్లా వాటర్లో అదే వాటర్లో డిప్ చేసి నీట్గా ఫినిషింగ్ చేయాలి కాబట్టి కొద్దిగా టైం పట్టిద్ది. మనం కజ్జికాయలు ప్రెస్ చేసేదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ రోల్ చేసుకున్న తర్వాత నీట్గా నీట్గా మొత్తం ఫినిషింగ్ చేసిన తర్వాత ఆయిల్ ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఎక్కువ మనం నెయ్యి కాలుతుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ కాలుతుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ కోవా రెసిపీ నెక్స్ట్ వీడియోలో చూ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను కోవా ఎలా చేయాలి అనేది. ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆయిల్ వేసుకొని కళాయిలోకి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో వేయించండి. ఎక్కువ హై పెడితే మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ రెసిపీ మటుకు పైన అంతా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, లోపల కోవా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి ఉంటుంది రెసిపీ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని చూస్తూ ఉండండి, చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కలర్లో మరీ అంత మాడిపోకుండా గోల్డెన్ కలర్లో వేయించుకో, ఇది ఫ్రై చేసుకొని ఆ తర్వాత చూడండి రెసిపీ ఇలా ఇలా రావాలి రెసిపీ. తర్వాత నేను ఇప్పుడు మీ ముందే కట్ చేసి చూపిస్తాను చూడండి. ఎట్ట పైన అంతా క్రిస్పీగా ఉండి లోపల మనం ఇంత స్వీట్నెస్గా బాగుంటుంది చాలా. చూడండి అది నీట్గా మీరు ఈ ఛానల్ రెసిపీ చేసుకోండి.